ఓం నమ శివాయ. బాగున్నారన్నా? పేరంట్రా?
బండి వెనక బండి.
అవుతుందంటే ఆ వాసు ఎక్కడ రోజు
చెప్పేస్తే.
దాంట్లో వేడి ఉంటుందిగా. అయితే ఏముంది, వస్తాడు ఏదన్నాడు ఏమన్నా ఇద్దరు వెళ్తున్నారు.
అవును, అదే అన్న.
మా ఇంటి దగ్గర కాబట్టి కలప వెళ్ళిపోవచ్చు. ఎక్కడ జాబ్, ఎక్కడ ఎవరు?
పట్టుకుంటాం.
ఏ
పట్టుకున్నా. అన్నీ చేయించు, ఫ్రెంచ్ ఫ్రై చేయించలేదు.
అండి, భీమవరం పట్టణంలో మరి మొట్టమొదటిసారిగా కేబీఆర్ చికెన్ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ శ్రీనివాస్ గారు మరి ముప్పై ఒకటో ఫ్రాంచైజీకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిన షాప్ ఇది. అంటే ఒక మంచి నాణ్యతమైన ఫ్రెష్ చికెన్. అదేవిధంగా ఇవాళ చూస్తుంటే కనుక ప్రజలందరూ కూడా, కస్టమర్లు అందరూ కూడా రెడీమేడ్ చికెన్కి బాగా అలవాటు పడ్డారు. దాంట్లో ఒక మంచి చికెన్ మొదటిసారిగా భీమవరంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కేబీఆర్ వారు గారు వారు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఏదైతే కస్టమర్లు అందరూ కూడా మీరు అందరూ కూడా వచ్చి మంచి నాణ్యతమైన ఇక్కడ చికెన్, ఫ్రెష్ చికెన్ జరుగుతుంది దొరుకుతుంది కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భం తెలియజేస్తాను.